అందరికీ నమస్కారం అండి. ఈ ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి శాశ్వత ఆహ్వానితులకి అందరికీ ఈ సర్వసభ్య సమా
తెలియజేసుకుంటున్నాను. ఈ సమావేశ ఈ సభ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మన కృషి ప్రజల జీవితం మెరుగుపరిచే అనేక అంశాలపై ఈరోజు మన జనరల్ బాడీ మీటింగ్లో.
శాసనసభ్యులు అయిన తర్వాత కూడా దాదాపు నలభై రెండు మంది ఇప్పటికి చనిపోయిన న్యాయం జరగదనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా ఇప్పుడు అయ్యే వాళ్ళు కూడా ఆ పైప్ లైన్స్ ఎక్కడ ఉన్నాయో గతంలో చేసిన కాంట్రాక్టర్ తెలుసు, కానీ ఇప్పుడు అదే ఆటంగా పరుస్తూ ఉన్నారు. ఇప్పుడు జెడ్పీ మరి నిన్న డిఆర్సీ మీటింగ్ లో కూడా మనం చెప్పడం జరిగింది. పన్నెండు నెలల్లో చనిపోయారంటే ఇంకా మీరు ఆలోచించండి, మొత్తం పంపించడం జరిగింది. మరి ఇటీవల మా మాగుంట శ్రీనివాస ఎంపీ గారు మా మెడికల్ అండ్ హెల్త్ వారిని కూడా డిపిఆర్ ఏపీఎంఐడిసి వారిని కానీ వీళ్ళు సెలవు తీసుకున్నారు. జై హింద్.
సిఇఓ గారికి, గౌరవ ఎంపీ మాట్లాడుటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ, ఇటువంటి అప్పుడు ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం అవసరమా?
జూలైలో మనకి మెటీరియల్ కాంపోనెంట్ ఫైనలైజ్ అవుతుంది. అంటే ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత మనం అలాట్ చేయాలి వర్క్స్ జూలైలో మనం ఫైనల్ చేసేటప్పుడు డెఫినెట్గా కొన్ని కాకుండా కొన్ని శ్మశానాలైనా ఏదైతే ఇమ్మీడియట్గా అవసరమో అవి.
ఆ గ్రీన్ మెన్యూర్ సీడ్ ఉంది రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది అనేది తెలియజేస్తా ఉన్నాం. అదే.
ఆర్డబ్ల్యూఎస్ అనేది ఈ శాఖ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మంచినీటి సరఫరా అనేది చాలా అవసరం ప్రతి ప్రాంతానికి కూడా. అంటే ఇది ఈ మధ్య వర్షాలు పడి కొంతవరకు వెసులుబాటు అనేది భగవంతుడు కల్పించాడు. లేనప్పుడు ట్రాన్స్పోర్టేషన్ అనేది ముఖ్యంగా పశ్చిమ ప్రాంతానికే ఎక్కువగా మనం మాట్లాడుకుంటున్నాం. తూర్పు ప్రాంతంలో అంటే ఎక్కడ బోర్వెల్స్లోనో నీళ్లు ఉంటుంటాయి కాబట్టి పశ్చిమ పశ్చిమ ప్రాంతానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఆ పశ్చిమ ప్రాంతంలోనే ట్రాన్స్పోర్ట్ అనేది కూడా ముందు గడిచిన రెండు మూడు నెలల్లో కూడా మనం ఎక్కువగా కూడా ట్యాంకర్స్ ద్వారా కూడా నీళ్లు ఇవ్వటం జరిగింది. అందరూ అక్కడ వీలున్నంత వరకు యానిమల్స్ కూడా అవి కూడా మనం సరఫరా కూడా చేయగలిగాం. ఇప్పుడు అక్కడ వర్షాలు కూడా వచ్చినాయి కాబట్టి కొంతవరకు తగ్గించారు నేను అనుకోండి. కానీ ఇవన్నీ కూడా పర్మనెంట్ సొల్యూషన్ కావాలనేది గౌరవ శాసనసభ్యులు కలిగినైనా మన సంతనూతలపాడైనా దర్శి శాసనసభ్యులు అడిగేది అనేది మన జిల్లాలో మీరు చెప్పినట్టుగా ఏంటంటే నాలుగు కోట్ల రూపాయలు అనేది ఎస్టిమేట్ అవుతున్నది. ఏ ప్రాంతాలకు కవర్ అవుతుంది అన్నారంటే ఎస్సీ గారు ఇది నాలుగు కోట్లు.
సార్, ఇదేంటంటే పంపింగ్ మెయిన్ మొత్తం మనకున్న హ్యాబిటేషన్స్ అన్నిటికీ ఉపయోగం వస్తుంది. నూట ఎనభై ఎనిమిది హ్యాబిటేషన్ సప్లై ఇస్తున్నాం సార్. వాటికి కూడా ఈ వాటర్ షార్ట్ ఫాల్ వల్ల ఇంకా మిగతా గ్రామాలకు కవర్ చేయలేని దుస్థితి ఉంది సార్. ఇది టూ ఫిఫ్టీ సార్ చెప్పినట్టు రెండు వందల యాభై గ్రామాల్లో కూడా మనం ఆ పంపింగ్ మెయిన్ వాటర్ అయితే సప్లై చేస్తాం.
అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి కనిగిరి శాసనసభ్యులు అందరూ కూడా మన సంతనూతలపాడు దర్శి అందరూ ఉన్నారు ఉన్నప్పుడు జేసీ గారు.
Important sir.
రోజు మేము మార్నింగ్ ఒక గ్రామానికి వెళ్ళాం. ఒక లేడీ దాదాపు అక్కడున్న మీ వాళ్ళు ఏమంటారు సచివాలయం కొత్త సిబ్బంది వాళ్ళు వెల్ఫేర్ అసిస్టెంట్ చెప్తున్నాడు, సార్ నేను మూడు సార్లు పంపించాను, జెన్యూన్ అని పంపించినా కానీ రిజెక్ట్ కొట్టి పంపుతున్నారు పైనుంచి, మేమేం చేయలేని పరిస్థితి సార్. ఇప్పుడు ఆ రిజెక్ట్ కొట్టినప్పుడు రీజన్ మీరు వాళ్ళు భర్త చనిపోయాడని క్లెయిమ్ చేసి ఆల్రెడీ భర్త చనిపోయినాడు, ఊర్లో ఎంక్వైరీ చేస్తే తెలుసు, భర్త బతుకున్నాడని చెప్పేసి ఆ పెన్షన్ రిజెక్ట్ కొట్టారు. కాబట్టి దిస్ ఈ టైం కాదు కదా, ఎప్పుడైనా సరే ఆ బెనిఫిషియరీ ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఆ పెన్షన్ కోల్పోతూ ఉంది, కానీ యాక్షన్ ఏం జరగడంలే. వాళ్ళు ఎన్నిసార్లు పైకి పంపించినా మీరు.